ఏంది అన్ని నకిలీయా? ఏమైందిరా? ఏందిరా అయ్యా?
ఇట్టన్నీ చూసి చేతులు నరిగిపోతే అయిపోయింది.
కాపీ చేసుకుని.
ఇట్టన్నీ చూసి చేతులు నరిగిపోతే అయిపోయింది.
కాపీ చేసుకుని.
ఈవెన్ పబ్లిక్ కూడా ఏంటంటే క్విక్ అండ్ ఈజీ మనీకి అలవాటు పడడం వల్ల ఈవెన్ మనకు నైబర్స్కి కూడా కానీ, తర్వాత ఈవెన్ ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పుకోకుండా ఈ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్లో వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతుంది. ఎస్పెషలీ ఇన్స్టాగ్రామ్ కానీ మన ఫేస్బుక్ అకౌంట్స్ ఓపెన్ చేసినప్పుడు ఏంటంటే కొన్ని యాడ్స్ వస్తున్నాయి అన్నమాట. అంటే షేర్ can share Khan app మీకు ten to fifteen percent guarantee returns అని చెప్పేసి కొన్ని ఫేక్ వెబ్సైట్స్ క్రియేట్ చేస్తున్నారు. దీంట్లో మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ వెబ్సైట్స్ మనసు మనము క్లిక్ చేసిన తర్వాత ఏవైతే ఈ యాప్కి సంబంధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మనకు చా టెలిగ్రామ్ కానీ లేకుంటే వాట్సాప్ ద్వారా మనకు చాట్ ఒకటి స్టార్ట్ చేస్తారు. Then మనకు వాళ్ళు కొన్ని పలానా పలానా దాంట్లో మీకు ఇన్వెస్ట్మెంట్ చేస్తే at least ten to fifteen percent guarantee returns ఉన్నాయని చెప్పిన తర్వాత వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయడం స్టార్ట్ చేస్తారు. సో మనకు nellore లో జరిగిన కేసులో కూడా ఏంటంటే ఇనీషియల్గా వాళ్ళు ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. సో అదే రోజు వాళ్ళకి ten almost ten percent returns వచ్చాయి, అమౌంట్ విత్డ్రా చేసుకున్నారు. తర్వాత నెక్స్ట్ రోజు ఆల్మోస్ట్ ఆల్ ఇంక్లూడింగ్ ప్రాఫిట్స్తో ఫైవ్ ల్యాక్స్ దాకా వాళ్ళకి ప్రాఫిట్స్ వచ్చినట్లు చూ చూపించడం జరిగింది. ఇమ్మీడియట్గా ఫైవ్ ల్యాక్స్ వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు. దాని తర్వాత సో వన్స్ మనకి ఏంటంటే ఆల్మోస్ట్ ఫైవ్ ల్యాక్స్ మనకు విత్ ఇన్ టూ డేస్లో వచ్చే లోపల ఒక కైండ్ ఆఫ్ ట్రస్ట్ మనకు క్రియేట్ చేసిన తర్వాత నెక్స్ట్ కోటి ఇరవై లక్షల చేంజ్ దాకా ఇన్వెస్ట్మెంట్ చేశారు. విత్ ఇన్ టూ డేస్లో వాళ్ళకి ఏదైతే ఫేక్ యాప్ ఏదైతే ఉందో ఆ యాప్లో మీకు నాలుగు కోట్ల రిటర్న్స్ వచ్చాయి, ప్రాఫిట్స్ అన్నట్లు చూపించ చూపించారనమాట. సో వన్స్ ఏదైతే ఫోర్ క్రోర్స్ వచ్చిన తర్వాత దాన్ని విత్డ్రా చేయడం ట్రై ట్రై చేసినప్పుడు అది విత్డ్రా చేసుకోవడానికి వాళ్ళకి రాలేదు. సో then అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, మీరు ఈ ఫోర్ క్రోర్స్ మనీ విత్డ్రా చేసుకోవాలంటే మీరు ఒక కొన్ని కైండ్ ఆఫ్ ట్రా ట్రాన్సాక్షన్ చేయాలంటే మనకి యాంటీ మనీ లాండరింగ్ డిపాజిట్ అని చెప్పేసి, దాని తర్వాత ఎక్కువ మొత్తంలో లార్జ్ ట్రాన్సాక్షన్ ఫీ అని చెప్పేసి ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళతో కోటి ఇరవై ఆరు లక్షల దాకా అమౌంట్ మళ్ళీ వీళ్ళు డిపాజిట్ చేసుకోవడం జరిగింది. దాదాపుగా రెండు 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 కోట్ల నలభై ఆరు లక్షలు డిపాజిట్ జరిగిన తర్వాత వాళ్ళకి తెలిసింది ఇది ఫ్రాడ్ జరిగిందని చెప్పేసి. దాని తర్వాత మనకు ఏవైతే వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, మనం కంప్లైంట్ రిజిస్టర్ చేసిన తర్వాత ఈ అకౌంట్స్లోకి ఏదైతే అంటే ఒక టూ అకౌంట్స్ మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో ఒక థర్టీ ల్యాక్స్ ఒక అకౌంట్లోకి, ఫార్టీ ల్యాక్స్ ఒక అకౌంట్లోకి డిపాజిట్ ఏవైతే అకౌంట్స్ ఉన్నాయో వాటి ద్వారా మనకు ఎక్కడ ఈ అకౌంట్స్ యాక్చువల్గా జనరేట్ అయ్యాయి, సో సిడిఆర్ అనాలిసిస్ తీసి మనకు వీళ్ళు చెన్నైలో ఏదైతే ఒక పర్సన్ని చెన్నైలో లొకేషన్ వస్తే మనం చెన్నైకి వెళ్ళడం జరిగింది. సో టీం పంపించేసి సో చెన్నైలో మనకు ఒక ఫైవ్ మెంబర్స్ ఒక రెంటెడ్ అకామిడేషన్లో ఉంటూ సో వాళ్ళు ఈ అకౌంట్స్ అన్నీ క్రియేట్ చేస్తున్నారు. The main operation ఎలా ఉంటుందంటే మన కానీ ఆధార్ కార్డు కానీ యూజువల్గా మనకంటే మన ఓన్గా ఏదన్నా మనం డెవలప్ డౌన్లోడ్ చేసుకున్నాం అనుకోండి, మనకి సిస్టమ్ ల్యాప్టాప్ ఉండడం కానీ సిస్టమ్ ఉంటే మనం ఓన్గా డౌన్లోడ్ చేసుకుంటాం, ఇంటర్నెట్ ఓపెన్ చేసుకుంటాం. చాలామంది ఏం చేస్తారు, రూరల్ విలేజెస్ కానీ వీళ్ళంతా ఏదో జిరాక్స్ షాప్కి అలాంటి ప్లేస్కి వెళ్ళేసి వాళ్ళ ఆధార్ కార్డు డౌన్లోడ్ చేసుకోవడం కానీ పాన్ కార్డు ఏదైనా డౌన్లోడ్ చేసుకున్నప్పుడు వాళ్ళ డేటాబేస్ని అలాగే స్టోర్ చేసుకుంటున్నారు. వాటిని ఈ కింగ్ పిన్ ఎవరైతే ఉన్నారో రామారావు అనే పర్సన్, రాజస్థాన్లో ఉన్న పర్సన్, అలాంటి ఒరిజినల్ పాన్ కార్డ్స్ కానీ దాని తర్వాత ఆధార్ కార్డ్స్ కానీ వీళ్ళకి ఇక్కడికి ఎవరైతే చెన్నైలో ఉన్నారో, ఎందుకు చెన్నై హైదరాబాద్ లాంటి లొకేషన్స్ అంటే ఈ చిన్న చిన్న బ్యాంక్స్కు బ్రాంచెస్ మనకు రెగ్యులర్ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్కు ఉన్న ఉన్నంతగా డెన్సిటీ ఎక్కువ ఉండదు. అంటే ప్రతి మనకేంటంటే ఎస్బీఐ బ్యాంక్ కానీ ఇట్లాంటి బ్యాంక్స్కి బ్రాంచెస్ ఎక్కువ ఉంటాయి. బట్ ఈ చిన్న చిన్న బ్యాంక్స్కి ఓన్లీ మెట్రోపాలిటన్ సిటీస్లోనే బ్రాంచెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఓన్లీ మెట్రోపాలిటన్ సిటీస్ని వాళ్ళు చూస్ చేసుకోవడం జరిగింది, హైదరాబాద్. సో వీళ్ళు ఓపెన్ చేసినప్పుడు దాదాపు రెండు వందల ముప్పై ఆరు బ్యాంక్ అకౌంట్స్ వీళ్ళు ఓపెన్ చేయడం జరిగింది. సో మనకు ఆల్ ఓవర్ ఇండియాలో ఓన్లీ ఈ గ్యాంగ్ ద్వారా ఇప్పటి వరకు నాలుగు వందల నలభై ఆరు సైబర్ కంప్లైంట్స్ వచ్చాయి. అంటే మనది ఒక కంప్లైంట్ అంటే మనది కాకోకున్నట్టుగా వీళ్ళకి four hundred forty six complaints వచ్చినాయంటే ఎన్ని క్రోర్స్ వీళ్ళు యాక్చువల్గా సైఫన్ ఆఫ్ చేసింటారో మనం ఒకసారి చూసుకోవచ్చు. ఇది పె- పెద్ద network.
Doctor Rajasekhar Eye Hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.